మన్యంలో సిఐటియు నాయకులతో కలిసి మున్సిపల్ కార్మికుల ఆందోళన, తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్. మున్సిపల్ ఆప్కాస్ విధానంలో పారిశుధ్య కార్మికులుగా పనిచేస్తూ అకస్మాత్తుగా మృతి చెందిన కార్మికుల కుటుంబాలలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని AP municipal workers and employees union ఆధ్వర్యంలో సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మృతి చెందిన మున్సిపల్ కార్మికుల ఫోటోలతో వారి కుటుంబ సభ్యులు ధర్నా చేపట్టి జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్కు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎన్వై నాయుడు మాట్లాడుతూ ఈ సమస్య 2 సంవత్సరాలుగా ఉందని, ఇప్పటికే జీవో 25 ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో కార్మికుల కుటుంబాల సభ్యులకు ఉద్యోగాలు కల్పించారని, అందులో భాగంగా మన్యం జిల్లాలో కూడా పాలకొండ, సాలూరు ప్రాంతాలలో ఉద్యోగ కల్పన జరిగిందని, కానీ parvatipuram మున్సిపాలిటీలో జీవో అమలుకు నోచుకోలేదని పేర్కొన్నారు. జీవో నెంబర్ 25ను పటిష్టంగా అమలు చేసి కార్మికుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలన్నారు. రాత్రి వేళల్లో నిధులు నిర్వహిస్తున్న పారిశుధ్య కార్మికులకు ఎలాంటి రక్షణ లేదని, రాత్రి వేళల్లో కాకుండా పగలు విధులు నిర్వహించే విధంగా మార్పు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
parvatipuram పట్టణంలో 3 కుటుంబాలకు సంబంధించి వాళ్ళ పనిచేస్తున్నటువంటి కార్మికులు చనిపోయి 2 ఏళ్ళు గడుస్తున్నా ఈరోజు వారి కుటుంబాలకి ఉద్యోగాలు ఇవ్వాలని మున్సిపల్ డిఎంఈ ఆఫీస్ నుంచి ఆదేశాలు ఉన్నా వాటిని అమలు చేయకపోవడం వల్ల ఈరోజు 3 కుటుంబాలు రోడ్డును పడ్డాయి. వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకపోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని పనులు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు AP municipal workers union parvatipuram Manyam జిల్లా కమిటీ తరఫున మేము ఈరోజు కలెక్టర్ గారికి కానీ, పాలకవర్గం కానీ, కమిషనర్ కానీ చెప్తుంది ఒకటే, ఈరోజు పారిశుద్ధ్య విభాగంలో చనిపోతే ఉద్యోగాలు రాష్ట్రం అంతా ఇస్తున్నారు. ఈ జిల్లాలోనే పాలకొండ నగరంలో కానీ సాలూరు పట్టణంలో కానీ చనిపోయిన వారి కుటుంబాలకు ఉద్యోగాలు ఇచ్చారు. ఆ నిబంధనలు అనుసరించి మీరెందుకు చేయడం లేదు? ప్రజల కష్టసుఖాల్ని, ప్రజల ఆరోగ్యాన్ని ఈరోజు కార్మిక వర్గం చూస్తున్నప్పుడు అదే విధంగా కార్మిక వర్గం తాలూకా కుటుంబాలు ఆదుకునే బాధ్యత మీకు లేదా అని చెప్పి చెప్తున్నాం. ఈరోజు మున్సిపల్ కార్మికుల అధికారుల నిర్లక్ష్యాన్ని ఏపీ మున్సిపల్ వర్కర్ యూనియన్ తీవ్రంగా ఖండిస్తుంది. అంతేకాకుండా వెంటనే ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి parvatipuram పట్టణంలో రాత్రి డ్యూటీలు చేయిస్తున్నారు. మీరు రాత్రి డ్యూటీలు చేయిస్తున్నప్పుడు కార్మికులకి ఇచ్చే భద్రత ఏంటి? ఇప్పటికే పని ఒత్తిడిలో ఉన్నటువంటి కార్మికులకి రాత్రి డ్యూటీలు కూడా చేయించడం వల్ల తీవ్ర మనోవేదన అనుభవిస్తారు. కాబట్టి ఎక్కడా లేని విధంగా చేయిస్తున్నటువంటి parvatipuram పట్టణం అధికారులపై వెంటనే కలెక్టర్ సమీక్ష జరిపి అందరికీ కూడా డ్యూటీలు సమానంగా జరపాలి, రాత్రి డ్యూటీలు రద్దు చేయాలని చెప్పి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ వెల్లడిస్తుంది. ఈ సమస్యల పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళనకు వెళ్తాం. దానికి అధికార యంత్రాంగమే బాధ్యత వహించాల్సి ఉంటుందని తెలియజేస్తున్నాం.